Hi friends, welcome to Kavya kitchen. ఈరోజు మనం టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చండి. నేను చెప్పే మెథడ్లో చేస్తే. నేను ఇక్కడ ఒక కడాయి పెట్టుకొని దాంతోకి నూనె అనేది వేసుకుంటున్నానండి. ఇలా నూనె వేడయ్యాక కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసి ఆనియన్స్ వేసి బాగా వేయించుకోవాలండి. వేగేటప్పుడు అయితే కరివేపాకు అనేది ఒక గుప్పెడంత కరివేపాకు వేసుకోవాలండి. ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు చిటికెడంత పసుపు వేసి ఇంకోసారి కలపాలండి.
ఇక్కడ నేను టమాటా ముక్కల్ని కూడా తరిగి వేసేసుకుంటున్నానండి. ఇది త్వరగా మగ్గాలంటే సాల్ట్ని కూడా, రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసి బాగా మగ్గించుకోవాలండి. ఈ కర్రీ అనేది చపాతీకి, రైస్కి, దోశకి దేనికైనా సెట్ అయిపోతుంది. నేను ఇక్కడైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని అయితే తీసుకొని వేయించుకుంటున్నానండి. ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నేను చిన్న గ్లాస్తో వాటర్ అనేది తీసుకుంటున్నానండి. దీంతో పోసేసుకుంటున్నాను. బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఆయిల్ అనేది పైకి అనేది తేలుతుందండి. ఇలా కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగంటకుండా బాగా కలుపుకోవాలండి. అంతేనండి, మన టమోటా కర్రీ అయితే రెడీ అయిపోయింది.